గోసేవ విభాగం తెలంగాణ గోవిజ్ఞాన పరీక్షలు రాష్ట్ర స్థాయి బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమం కేఐటి నారాయణగూడ భాగ్యనగరంలో నిర్వహించుకోవడం జరిగింది. గోవిజ్ఞాన పరీక్షలు గ్రామీణ స్థాయి లెవెల్ వన్ ముప్పై ఐదు జిల్లాలు పద్దెనిమిది వందల యాభై ఐదు గ్రామాల నుండి నాలుగు పదకొండు వందల ఎనిమిది వందల తొంభై మంది పరీక్ష వ్రాయడం జరిగింది. రెండు జిల్లా స్థాయి లెవెల్ టూ ముప్పై ఐదు జిల్లాలో ఏడు వందల యాభై ఏడు స్థలాల నుండి పదహారు రెండు నలభై మంది పరీక్షల్లో పాల్గొనడం జరిగింది. మూడు రాష్ట్ర స్థాయి లెవెల్ మూడు ఇరవై మూడు వందల తొంభై ఒకటి ఎంపిక చేయడం జరిగింది. కానీ పద్దెనిమిది డెబ్బై ఒకటి మంది పరీక్ష వ్రాయడం జరిగింది. ఈ పరీక్ష అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం భాగ్యనగరంలోని కేఎంఐటి నారాయణగూడ నిర్వహించడం జరిగింది. నాలుగు ఈ కార్యక్రమంలో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి మంది పరీక్ష వ్రాసేవారితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సుమారుగా రెండు వేలకు పైగా పాల్గొన్నారు. మొత్తం సుమారుగా నాలుగు వేలకు పైగా సంఖ్యతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఈ పోటీ పరీక్షలో రాష్ట్ర స్థాయిలో మొదటి బహుమతి చిరంజీవి తాలపల్లి మణితేజ తొమ్మిదవ తరగతి ఈ Green Wood High School Hasanaparthi Hanamkonda Warangal జిల్లా గెలుపొందడం జరిగింది. రెండవ బహుమతి చిరంజీవి అనుగుండా సాయిలిఖిత్ రెడ్డి తొమ్మిదవ తరగతి అత్తాపూర్ భాగ్యనగరం గెలుపొందడం జరిగింది. మూడవ బహుమతి చిరంజీవి కుమారి తంగురి వెన్నెల ఇంటర్ రెండవ సం సుద్దిమల్ల గ్రామం ఇల్లందు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గెలుపొందడం జరిగింది. ముప్పై మందికి ప్రత్యేక బహుమతులు అందించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో మూడో స్థానం గెలుపొందిన ఇల్లందు విద్యార్థిని వెన్నెల. గోవిజ్ఞాన్ రాష్ట్ర స్థాయిలో జరిగిన పరీక్షల్లో రాష్ట్రంలో మూడవ బహుమతి గెలుచుకున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గం ప్రాంతవాసి తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల జూనియర్ బాలికల కళాశాల ఇల్లందులో ఇంటర్ రెండవ సంవత్సరం చదువుచున్న కుమారి తంగురి వెన్నెలకు శుభాకాంక్షలు తెలిపిన జిల్లా గోవిజ్ఞాన పరీక్షల సహాయ కోఆర్డినేటర్ గాయత్రి పరివార డాక్టర్ సతీష్ ఖండేల్వాల్ మరియు ఏకల్ అభియాన్ ఉత్తర తెలంగాణ సంభాగ్ సమితి వైస్ ప్రెసిడెంట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి నివాసి Gravity Premier School chairman Boda Punia Naik. ఈ సందర్భంగా పునియా నాయక్ గారు మాట్లాడా ఉతూ మన ప్రాంతవాసి కుమారి వెన్నెల రాష్ట్ర వేదిక మీద కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ మరియు గోసేవవి భాగ నాయకుల నుండి బహుమతి అందుకోవటం చాలా సంతోషించదగ్గ విషయమని, తనకు అపారమైన మేధోశక్తి ఉందని, గోవిజ్ఞానం పట్ల తనకు ఉన్న విజ్ఞానాన్ని అందరికీ పంచుతూనే తను కోరుకునే రంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి దేశ సేవ చేయాలని ఆకాంక్షించారు. దైనందిన జీవితంలో గోవుల ప్రాముఖ్యత ఎంతో ఉందని, గో రక్షణ ఏ కులానికోలా ఏక మతానికో సంబంధించింది కాదని, అది ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. సనాతన ధర్మంలో జన్మనిచ్చిన మాత భూమాత మరియు గోమాత ఈ ముగ్గురికి ఎంతో ప్రాముఖ్యత ఉందని, గోపాలు, పెరుగు, నెయ్యిలతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని తెలియజేశారు.
సాయంత్రం పోయి ఆవు పేడ తీసుకొచ్చి ఇంట్లో గోడకేస్తే తెల్లారి పిడిక అవుతుంటే దాంతో మనం అన్ని చేసుకునేవాళ్ళం. ఇప్పుడు పిడికలు దొరుకుతలేవు. పిడికలు ఎక్కడ దొరుకుతున్నాయి? ఇప్పుడు సూపర్ మార్కెట్ దొరుకుతున్నాయి పిడికలు.
కవర్లో పెట్టి సూపర్ మార్కెట్ పిడికలు అమ్ముతున్నారు, అవి కూడా కెమికల్. కాబట్టి అందుకే ఇక్కడ వ్యవసాయం కూడా అదే పరిస్థితి వచ్చింది. వాళ్ళ కెమికల్తో కూడినటువంటి యూరియా, డిఏపీలు వాడడం వలన ఇవాళ మనం తినే తిండి కూడా పూర్తిగా కలుషితమై ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నామో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి శిక్షణ సంబంధించి ఇటువంటి కార్యక్రమంలో పోటీ పరీక్షలు చేయడం చాలా అవసరం. ఎందుకంటే మనం కూడా భక్తి భావ.
నేను ఇల్లందు నుంచి వచ్చాను, భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్. అయితే నాకు ఇప్పుడు ఇది ప్రైజ్ వస్తుందని నేను నిజంగా అనుకోలేదు. అంతమందిలో పైగా వెయ్యి వెయ్యి మందికి పైగా రాసే వాళ్ళ దాంట్లో నాకెక్కడ వస్తుందిలే అనుకున్నాను. అలా అని మరీ నెగిటివ్ థాట్తో అయితే లేను. ఇది నేను ఒక కాంపిటీషన్ జస్ట్ ఫర్ ప్రైజ్ అని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు ఇలా కౌ గురించి అవేర్నెస్ ఇచ్చే స్థితికి ఎందుకు వచ్చేసాం మనము అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ సృష్టికి కారణమైనది ఆవు అని మనం చదువుకున్నాం. పైగా ఇక్కడ వచ్చిన పెద్దలు కూడా చెప్పారు. మరి సృష్టికి మూలమైనది ఆవు, తర్వాతే బ్రహ్మ పుట్టాడు ఈ జగత్తు మీద, తర్వాత ఆయన ఈ లోకాన్ని సృష్టించాడని మనం చెప్పుకుంటాం. కానీ బ్రహ్మ పుట్టక ముందే జన్మించినది కామధేను. ఎందులో నుంచి అంటే ఈ పాల సముద్రాన్ని రాక్షసులు దేవతలు చిలి చిలుకుతూ ఉన్నప్పుడు పాయిజన్ వచ్చిన తరువాత కామధేను పుట్టింది. అప్పటి నుండి ఇక మన లోకం మీద ఇప్పుడు కలియుగంలో అయితే భూమాతగా మనం ఈ ఆ గోమాతని చెప్పుకుంటూ ఉంటాము. మరి మన భూమినే ఇప్పుడు అందరూ నాశనం చేస్తున్నారు. అలాంటిది గోమాతని కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. అది మన తల్లి వంటిది. మనం మనకు దానితో ఏ సంబంధం లేదని మనం అనుకోవద్దు. ఇక్కడికి వచ్చాము, దాని గురించి విన్నాము అంటే మనం దాని గొప్పతనం ఏంటో తెలుసుకున్నాం కాబట్టి దాన్ని అందరూ సంరక్షించాలని నేను కోరుకుంటున్నాను.
చిన్నారి వెన్నెలకు చాలా చాలా ధన్యవాదాలు.
నేను
చాలా సంతోషం.
thank you.
First prize.